బాడెన్ నగరం, సారీ బాడెన్ దేశం. ఇది బాడెన్ నగరమే. ఎందుకు దేశం నగరం అంటున్నానా? ఇది ఒకానొక సమయంలో దేశంగా ఉండేది, కానీ ఇది ఒక నగరం. ఆస్ట్రియాలోని వియన్నా నగరానికి దగ్గరగా ఉన్నటువంటి ఒక ప్రసిద్ధ స్పా టౌన్ బాడెన్ నగరం. ఇది తన హాట్ వాటర్ స్ప్రింగ్స్, చక్కటి ఉద్యానవనాలు, సాంస్కృతిక వేడుకలు మరియు చారిత్రక స్థలాలకి ప్రసిద్ధి చెందింది. బీటోవెన్ వంటి మహానుభావులు ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకున్నారంటే ఈ ప్రదేశం ఎంత ప్రత్యేకమైనదో చెప్పవచ్చు. ఈ వీడియోలో ఇలాంటి విషయాలు చాలా తెలుసుకుందాం. బాడెన్ చరిత్ర. బాడెన్ అనే పేరు బాడెన్ బే వీన్ అని కూడా పిలువబడుతుంది. ఇది ఆస్ట్రియాలోని నెదర్లాస్టెరైచ్ రాష్ట్రంలో ఉంది. ఈ నగరానికి చరిత్ర అనేది 2000 సంవత్సరాలకు పైగా ఉంది. బాడెన్ చరిత్రను మొదటగా రోమన్లు రాశారు. రోమన్లు ఈ ప్రాంతాన్ని అక్వే అని పిలిచేవారు. ఇది లాటిన్ భాషలో నీళ్లు అనే అర్థం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ న్యాచురల్ వాటర్ స్ప్రింగ్స్ ఉన్నాయి. రోమన్లు ఇక్కడ పెద్ద హయాంలు, అదేవిధంగా పబ్లిక్ బాత్స్ కూడా కట్టడం జరిగింది. ఎందుకంటే ఆ నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని నమ్మకం ఉండేది. కాలక్రమేణా మిడివల్ పీరియడ్లో బాడెన్ ఆస్ట్రియన్ రాజుల అభిమాన ప్రదేశంగా మారింది. 15వ శతాబ్దం నుండి చాలామంది రాజులు, అధికారులు, కళాకారులు ఇక్కడికి వచ్చేవారు. 18వ మరియు 19వ శతాబ్దాల్లో బాడెన్ నిజమైన గోల్డెన్ ఏజ్లోకి ప్రవేశించింది. ముఖ్యంగా సమ్మర్ సీజన్లో వియన్నా నుండి చాలామంది బ్యాడెన్కి వచ్చేవారు. విశ్రాంతి కోసం, స్పా ట్రీట్మెంట్ కోసం, నేటివ్ సంగీతం కోసం ఇక్కడికి వస్తూ ఉండేవారు. ఈ కాలంలోనే గణిత, సంగీతం, అదేవిధంగా సాహిత్యంలో ప్రఖ్యాతులైనటువంటి వ్యక్తులు ఇక్కడ జీవించారు, ఇక్కడ సందర్శించడం కూడా జరిగింది. అందులో బీటోవెన్ ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఒకసారి బీటోవెన్ ఇక్కడ హాట్ వాటర్ బాత్లో విశ్రాంతి తీసుకుంటూ తన 9వ సింఫనీ రచన ప్రారంభించడం జరిగింది. 20వ శతాబ్దంలో రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో బ్యాడన్కు కొంత నష్టం జరిగింది. కానీ తర్వాత అది తిరిగి పునరుద్ధరించబడింది. ఇప్పటి బాడెన్ చరిత్ర, సంస్కృతి, సౌందర్యం, సాంస్కృతిక వారసత్వంలో జీవించే ఒక చిన్న కానీ గొప్ప నగరంగా ఉంది. ఇలా బాడెన్ నగరం గొప్ప చరిత్రను కలిగి ఉంది. బ్యాడెన్లో చూడదగ్గ ప్రసిద్ధి గల ప్రదేశాలు ఏవైనా ఉన్నాయంటే ఇది బ్యాడెన్లో చాలా ప్రసిద్ధి అయినటువంటి పార్క్, అదే కుర్ పార్క్. ఇది ఒక హరిత పల్లకిలా కనిపిస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు, ఫౌంటైన్లు, వాకింగ్ ట్రాక్స్, సంగీత ప్రదర్శనల స్టేజీలతో నిండి ఉన్నటువంటి ఈ ప్రదేశం వేసవిలో ఇక్కడ బాడెన్ సమ్మర్ ఫెస్టివల్ జరుగుతుంది. సంగీతం, నటన, అదేవిధంగా డ్యాన్స్ కార్యక్రమాలు మనసుకి మెప్పిస్తాయి. ఇది మానసికంగా రిలాక్స్ కావాలనే వారికి చాలా స్వర్గధామంగా కనిపిస్తూ ఉంటుంది.
బీటోవెన్ హౌస్, ఇది బీటోవెన్ ఒకప్పుడు నివాసం ఉండే హౌస్. ఇక్కడ దీనిని ఇప్పుడు మ్యూజియంగా మార్చడం జరిగింది. ఇక్కడ మీరు బీటోవెన్ వినియోగించినటువంటి పియానో, అతని హస్త పత్రులు, అదేవిధంగా సంగీత పత్రాలు చూడవచ్చు. బీటోవెన్ 9వ సింఫనీ మొదటి భాగాన్ని ఇక్కడే రచించాడని నమ్ముతూ ఉంటారు. సంగీత ప్రేమికుల కోసం ఇది తప్పక చూడవలసినటువంటి ప్రదేశం. రోమే తేర్ మే స్పా, అదేవిధంగా ఇది బాడెన్లోని ప్రసిద్ధ natural hot water thermal bath స్పాగా చెప్పవచ్చు. ఇది రోమన్ కాలంలో నుంచి ఆరోగ్య ప్రయోజనాల కోసం ప్రసిద్ధి చెందినటువంటి ఇది. ఇక్కడ నీరు మెగ్నీషియం, సల్ఫర్ వంటి ఖనిజాలతో నిండి ఉంటుంది. ఇది చర్మ ఆరోగ్యానికి, కీళ్ళ నొప్పులకు మంచి నివారణగా చెప్పవచ్చు. ఇందులో ఇండోర్, అవుట్డోర్ పూల్స్, అదేవిధంగా సౌనా, మసాజ్ సెంటర్లు ఉన్నాయి. రిలాక్సేషన్ కోసం పర్ఫెక్ట్ స్పాగా చెప్పవచ్చు. అదేవిధంగా క్యాసినో బాడెన్, ఇది యూరోప్లోనే అత్యంత ప్రాచుర్యం పొందిన క్యాసినోల్లో ఒకటి. ఇది 1934లో నిర్మించబడింది మరియు ఇప్పటికీ లగ్జరీతో మెరుస్తుంది. ఇక్కడ గేమింగ్ మాత్రమే కాదు, కళ, సంగీతం, లైవ్ షోలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే VIP ఫీలింగ్లో ఉన్నటువంటి వెకేషన్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. గేమ్స్ ఆడకుండా చూసిన పర్యాటకుడిగా చూసేందుకు ఇది అద్భుతమైనటువంటి ప్రదేశంగా చూడవచ్చు. డోబ్ల్ హాఫ్ పార్క్, అదేవిధంగా రోజారియం, ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి రోజ్ గార్డెన్. ఇక్కడ 800 రకాలకు పైగా రోజ్ పూలు ఉంటాయి. వేసవిలో ఇది రంగుల వర్షంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రేమ జంటలకు, ఫోటోగ్రాఫర్లకు, ప్రకృతిని ఆస్వాదించే వారికి ఇది స్వర్గం లాంటిది. ఇది ఇన్స్టా వర్తి స్పాట్లో చూడవచ్చు. అదేవిధంగా స్పాటన్స్ చర్చ్, సెయింట్ స్టీఫెన్స్ చర్చ్, ఇది బాడెన్లోని పురాతనమైనటువంటి గోతిక్ స్టైల్లో ఉంటుంది. ఇది 15వ శతాబ్దానికి చెందింది. లోపలికి వెళితే పెయింటింగ్లు, స్టెయిడెన్ గ్లాస్ విండోస్, అదేవిధంగా శిల్పాలు మనకి ఆకర్షణ ఇస్తాయి. ఆధ్యాత్మికతతో చాటు చెప్పే ఈ ప్రదర్శన చాలా గొప్పగా ఉంటుంది. బాడెన్లో ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా మ్యూజియంలు, ఫుడ్ టైల్స్, అదేవిధంగా కెఫేలు, లైఫ్ స్టైల్ షాపులు వంటివి చాలా చూడవచ్చు. ఇలా గొప్ప గొప్ప విషయాలు బాడెన్ నగరంలో చూడవచ్చు. బాడెన్ సంస్కృతి మరియు పండుగల వైభవం ఎలా ఉండేదంటే, చక్కటి చరిత్ర కలిగినటువంటి ప్రకృతి అందాలు ఉన్నటువంటి ఈ నగరం చాలా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నప్పటికీ కళలను మాత్రం మర్చిపోలేదు. ముఖ్యంగా బీథోవెన్ మరియు క్లాసికల్ మ్యూజిక్ లెగసీ. బీథోవెన్ పేరు ఎప్పుడూ బాడెన్తో అనుసంధానమై ఉంటుంది. ఇక్కడ జరిగే ఎన్నో సంగీత కచేరీలు, ఫెస్టివల్స్, ముఖ్యంగా క్లాసికల్ మ్యూజిక్ ప్రోగ్రాంలు బీథోవెన్ సంగీతానికి నివాళిగా ఉంటాయి. ప్రతి సంగీతానికి ప్రతి సంవత్సరంలో వేసవిలో జరిగే బీథోవెన్ డేస్ ఫెస్టివల్ ప్రపంచవ్యాప్తంగా సంగీత ప్రియులకు ఆకర్షిస్తుంది. బాడెన్ సమ్మర్ ఫెస్టివల్ ఇది బాడెన్లో జరిగే అత్యంత ముఖ్యమైనటువంటి సాంస్కృతిక ఈవెంట్. జూన్ నుండి సెప్టెంబర్ వరకు వేసవి కాలంలో కుర్పార్క్లో ఉన్న సొమెరేనా అనే ఓపెన్ ఎయిర్ థియేటర్లో జరిగే ఈ ఫెస్టివల్ చాలా గొప్పగా ఉంటుంది. ఒపేరా, మ్యూజికల్ థియేటర్, నాటకాలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్కి ప్రేక్షకులు కేవలం ఆసియా నుంచే కాదు, జర్మనీ, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ వంటి దేశాల నుండి కూడా వస్తారు. పురాతన సంగీతం, ఆధునిక నిర్మాణాలతో కలిసినటువంటి ఈ ప్రదేశం చాలా గొప్ప అనుభూతిని ఇస్తుంది. Advent and Christmas celebrations. November చివరి నుండి డిసెంబర్ వరకు బాడెన్లో జరిగే క్రిస్మస్ మార్కెట్ ఒక మ్యాజిక్లా ఉంటుంది. చిన్న చిన్న చెక్ బూతులు, hot chocolate, glühwein, snow decoration, lighting ఇవన్నీ కూడా చాలా అనుభూతిని ఇస్తాయి. ఇది పండుగ మాత్రమే కాదు, ఒక కళల స్వర్గంగా చెప్పవచ్చు. Wine festival, Badener Weinfest. Baden చుట్టూ ఉన్న ప్రాంతాల్లో వైన్ తోటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వైన్ తోటలు అంటే ద్రాక్ష తోటలు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో జరిగే ఈ పండుగ స్థానికంగా తయారైనటువంటి వైన్లను ప్రదర్శించేందుకు, రుచి చూడడానికి, లైవ్ మ్యూజిక్ ఆస్వాదించేందుకు ఒక అద్భుత వేదికగా చెప్పవచ్చు. వైన్స్తో పాటు స్థానిక ఆహారం కూడా ఈ ఫెస్టివల్లో పెద్ద ఆకర్షణగా కనిపిస్తూ ఉంటుంది. లోకల్ డ్యాన్స్ మరియు ట్రెడిషనల్ ఈవెంట్స్. అక్కడి స్థానికులు కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆస్ట్రియన్ డ్యాన్సులను ట్రెడిషనల్ వస్త్రధారణలతో వివిధ వేడుకల్లో ప్రదర్శిస్తారు. అంటే ఆమె నాయుడు చాలా బరువైన దుస్తులు, పల్లకిలా ఒడిసిపట్టినటువంటి జుట్టు, షూస్, అదేవిధంగా వారు చేసే డ్యాన్సులు చాలా ఆకట్టుకుంటాయి. బాడెన్ అనేది ఒక స్పా టౌన్ మాత్రమే కాదు కానీ సాంస్కృతిక వేదికగా చెప్పవచ్చు. బాడెన్ ఆహార సంస్కృతి. పర్యటన అంటే కేవలం ప్రదేశాలను చూడడమే కాదు, అక్కడ ఆహారాన్ని కూడా టేస్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆసియన్ వంటకాల ప్రభావం ఇక్కడ ఎక్కువగా ఉండటం వల్ల బాడెన్ ఆసియాలో భాగం కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఆసియన్ క్యూజిన్ ఉంటుంది. ఇది అంటేనే మాంసాహారం, బ్రెడ్, పేస్ట్రీస్, అదేవిధంగా సూప్లతో నిండి ఉన్నటువంటి ఆహారం. ఇక్కడ రెస్టారెంట్లు చాలా వరకు ఫ్యామిలీ రన్ స్టైల్లోనే ఉంటాయి. అంటే ఇంటి తిండి లాంటి హోమ్ మేడ్ టేస్ట్ ఉంటుంది. వీనర్ షినిట్జెల్ ఇది ఆసియాలో అత్యంత ప్రసిద్ధ అయినటువంటి వంటకం. ఇది చాలా పలుచగా గుదిగోసిన మాంసాహారాన్ని కలిగి ఉంటుంది. సాధారణంగా వెయిల్ లేదా చికెన్, బ్రెడ్ కాంబోస్గా ఉన్నటువంటి ఈ మిశ్రమం వేడి నూనెలో వేయించి తయారు చేస్తారు. దీంతో పాటు లెమన్ స్పైస్, అదేవిధంగా పొటాటో సలాడ్ లేదా ఫ్రెంచ్ ఫ్రైస్ వంటి సర్వ్ చేస్తూ ఉంటారు. బాడెన్లోని ప్రతి క్లాసిక్ రెస్టారెంట్లో ఇది తప్పకుండా ఉంటుంది. గులాష్ ఇది ఒక రిచ్ స్పైసీ స్టూ మాంసంతో తయారవుతుంది. దీన్ని గోధుమ బ్రెడ్ లేదా క్లయింట్స్తో సర్వ్ చేస్తారు. ఇది చల్లటి వాతావరణంలో తీసుకోవడానికి బాగా సరిపోతుంది. బాడెన్ క్లైమేట్కి పర్ఫెక్ట్ మ్యాచ్గా చెప్పవచ్చు. ఇక ఇలాంటి ఫుడ్స్ చాలానే ఉన్నాయి. ఇక మరియు వైన్స్ మరియు డ్రింక్స్ చాలా అభివృద్ధి పథంగా ముందుకు వెళ్తున్నటువంటి దేశంలో ఇలా ఉండడం చాలా గొప్ప విశేషంగా చెప్పవచ్చు. బాడెన్ చుట్టూ చాలా వైన్ యార్డ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ తయారయ్యే local wine, special white wine మరియు రోజు మృదువుగా ఉంటుంది. పండ్ల తీపి రుచితో ఉన్నటువంటి ఈ వైన్ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇక కాఫీ షాపులు చాలానే ఉంటాయి. ఆసియాలో కాఫీ కల్చర్ చాలా డీప్గా ఉంది. అయితే బ్యాడెన్లోని స్ట్రీట్ కేఫ్ల్లో కూర్చొని కాఫీ తాగుతూ పక్కనే మ్యూజిక్ వినటం, పార్కు చూసే వీక్షణ వంటివి చాలా గొప్ప అనుభూతిని ఇస్తూ ఉంటాయి. ఇలా బాడెన్ నగరం చాలా గొప్ప అనుభూతిని ఇస్తుంది. బాడెన్ అనేది ఒక నగరం కాదు, ఒక గొప్ప అద్భుతమైనటువంటి స్థలంగా చెప్పవచ్చు. ఒక చిన్న పట్టణం ఎంత గొప్ప అనుభవాన్ని మనకి ఇవ్వగలదో అనేది మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. బాడెన్ అనేది కేవలం ఒక టూరిస్ట్ ప్రదేశం కాదు, ఇది గొప్ప అనుభవం. ఒక మృదుమైన సంగీతం నాదంలా, ఒక నెమ్మది నదీ ప్రవాహంలా, ఒక పాతకాలం జ్ఞాపకంలా నిలిచిపోయే ఒక జ్ఞాపకంగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రతి వీధి, ప్రతి మూల, ఒక చరిత్రను కలిగి ఉంటుంది. ఒక విరామం ఇచ్చే శ్వాసలా ఈ పట్టణం ఉంటుంది. వేగంగా తిరిగే ప్రపంచానికి తాత్కాలికమైనటువంటి బ్రేక్లా ఈ ప్రదేశం ఉంటుంది. బీటోవెన్ సంగీతం నుంచి మొదలై రోజారియం పూల వరకు చాలా గొప్ప అనుభూతిని పొందవచ్చు ఇక్కడ. ఈ జీవిత చాలా గొప్ప అనుభూతిని పొందాలంటే ఇలాంటి నగరాలకు వెళ్ళడం ప్రసిద్ధమైనటువంటి ఒక గొప్ప విధానంగా చెప్పవచ్చు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.